హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం నాలుగో తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో మొదటి పాఠం గాంధీ మహాత్ముడులో ఉన్న సాధనా పత్రం రెండుకు ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. ఆ సెక్షన్ చూడండి. గేయంలో అనుకరణ పదాలను గుర్తించి రాయండి. ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి. ఉదాహరణకు కలకల, చకచక, గడగడ, గణగణ, పకపక, గలగల, టపటప, జలజల, గసగస, గబగబ, బడబడ, కరకర, నవనవ, పటపట, తటతట. తర్వాత ఆ సెక్షన్ చూడండి. కింది గళ్ళలో గేయంలోని పదాలు దాగి ఉన్నాయి, వాటిని గుర్తించి రాయండి. జగత్తు, భూదేవి, స్వరాజ్యం, అధర్మము. ఈ సెక్షన్ చూడండి. కింది భావాలను తగిన గేయ పాదాలను గుర్తించి రాయండి. మొదటిది, గాంధీ మహాత్ముడు స్వాతంత్ర్యం ఉద్యమానికి స్వస్తి పాడగా స్వరాజ్యం అనే మోక్షం చేతికి చిక్కింది. జవాబు: గాంధీ మహాత్ముడు స్వస్తి పాడగా కరముల దొరికింది మోక్షం కరముల దొరికింది. రెండు చూడండి. మన జాతిపిత బోసినవ్వు నవ్వగానే స్వరాజ్యం నెరవేరినట్లు కనుల ఎదుటే కనిపించింది. జవాబు: గాంధీ మహాత్ముడు నవ్వు నవ్వగా కన్నుల గట్టింది స్వరాజ్యం కన్నుల గట్టింది. ఈ సెక్షన్ గేయం ఆధారంగా ఖాళీలను పూరించండి. మొదటిది, కన్నుల గట్టింది స్వరాజ్యం కన్నుల గట్టింది. రెండు, గణన మ్రోగింది ప్రణవము గణన మ్రోగింది. మూడు, కరముల దొరికింది మోక్షము కరముల దొరికింది. సాధనాపత్రం మూడు. ఆ సెక్షన్ గేయం ఆధారంగా కింది గేయ పాదాలను సరైన క్రమంలో రాయండి. ఇక్కడ మనకు గేయం ఇచ్చారు. ఈ పాదాలను మనం సరైన క్రమంలో రాయాలి. చూడండి. గాంధీ మహాత్ముడు చకచక నడువగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది. ఆ సెక్షన్ కింది పేరా చదవండి. ఖాళీలలో సరైన సమాధానం రాయండి. సర్దార్ వల్లభభాయ్ పటేల్ స్వతంత్ర భరతవానికి మొట్టమొదటి గృహమంత్రిగా పనిచేశారు. ఆ సమయంలో భారతదేశం ఐదు వందలు పైబడి స్వదేశీ సంస్థానాలుగా విభజించబడి ఉంది. వాటన్నిటినీ పటేల్ చాకచక్యంగా భారతదేశంలో ఐక్యం చేశాడు. అయినప్పటికీ హైదరాబాదు, జమ్మూ కాశ్మీర్ సంస్థానాధీశులు స్వతంత్ర దేశాలుగా ఉంటామని భీష్మించారు. దేశ భద్రత దృష్ట్యా స్థానిక ప్రజల ఉద్యమం వలన సాహసోపేతమైన నిర్ణయం చేసి సైనిక చర్య ద్వారా పటేల్ హైదరాబాదును భారతదేశంలో విలీనం చేశాడు. ఉక్కు మనిషి అనే బిరుదును పొందాడు. ఖాళీలు చూడండి. మొదటిది, స్వతంత్ర భరతవానికి మొట్టమొదటి గృహమంత్రి సర్దార్ వల్లభభాయ్ పటేల్. రెండు, స్వాతంత్ర్యం వచ్చేనాటికి మన దేశంలో ఎన్ని స్వతంత్ర సంస్థానాలు ఉండేవి? ఐదు వందలు. మూడు, డాష్ సంస్థానాధీశులు స్వతంత్ర దేశాలుగా ఉంటామని భీష్మించారు. జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్. నాలుగు, సర్దార్ పటేల్ బిరుదు ఉక్కు మనిషి. ఐదు, విలీనం అనే పదానికి అర్థం కలిసిపోవటం.
ఈ సెక్షన్ గేయం ఆధారంగా వాక్యాలలో తప్పు ఒప్పులను గుర్తించండి. మొదటిది, గాంధీ నవ్వినప్పుడు స్వరాజ్యం కన్నుల కట్టింది. ఒప్పు. రెండు, గాంధీ గొంతు విప్పగా మోక్షం కరముల దొరికింది. తప్పు. మూడు, గాంధీ చకచక నడువగా ప్రణవము గణగణ మ్రోగింది. తప్పు. నాలుగు, గాంధీ బయలుదేరగా జగత్తు కలకల నవ్వింది. ఒప్పు.